ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి జాతకులకి 2025వ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, వారి గురించినటువంటి పూర్తి సమాచారం ఏంటి, ఈ వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా ఈ కుంభరాశి వ్యక్తుల్లో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం చూస్తే కనుక పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వారి జీవితంలో ప్రతి రంగంలో కూడా విజయం సాధించాలి అనే తపన వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కుంభరాశి జాతకులు విశ్వాసంగా కూడా ఉంటారు. అంటే నమ్మకం అనేది, అంటే ప్రతి విషయంలో నమ్మకం, విశ్వాసం అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఎందుకంటే న్యూమరాలజీ ప్రకారం ప్రతి అక్షరానికి ఒక నిర్దిష్టమైన అర్థం అనేది ఉంటుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి వ్యక్తులు బంధువులు కానీ మిత్రుల్లో కానీ వారు ఉన్నట్లయితే వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉండటం మాత్రమే కాదు, చూడటానికి చాలా న్యాచురల్ గా కనిపిస్తూ ఉంటారు. అంటే సహజ సిద్ధమైనటువంటి అందాన్ని కలిగి ఉంటారు. అంటే ఏదో రంగులు వేసుకుంటే, మేకప్లు వేసుకుంటే అందంగా ఉండటం కాదండి, సహజ సిద్ధంగానే అందాన్ని కలిగి ఉంటారు. అలాగే రొమాంటిక్ గా కూడా కనిపిస్తారు. ఈ వ్యక్తులు అడుగుపెట్టిన ప్రతి రంగంలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి వ్యక్తులు అత్యంత విశ్వసనీయులు. అంటే వీరిని నమ్మొచ్చు. అంటే మోసం చేయటం అనేది వీరికి చేతకాని పని అనే చెప్పుకోవచ్చు. ఎవరైనా వీరిని ప్రేమించారంటే దానికి రెట్టింపు ప్రేమను వారి నుండి పొందుకోవచ్చు.
సుఖదుఖాల్లో తమ ప్రియమైన వారి పక్షాన అండగా నిలబడతారు. అంటే కష్టాలు వచ్చినా కానీ లేకపోతే సుఖాలు వచ్చినా కానీ స్నేహితులను కానీ బంధువులను కానీ ఆప్తులను కానీ ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టరు. అంటే కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తులను వదిలేస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. తమ భావాలను అందరితో పంచుకోరు. ఎవరినైతే వీరు పూర్తిగా నమ్ముతారో వారితో మాత్రమే తమ భావాలను షేర్ చేసుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతర వ్యక్తులతో ఏ విషయాన్ని షేర్ చేసుకోకపోవటం వల్ల డిప్రెషన్కి లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి వ్యక్తులు ఉన్నత లక్ష్యాలను కూడా ఏర్పరచుకుంటారు. వాటిని సాధించడానికి చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కష్టతరమైన పోరాటం ద్వారానే వారు విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. వీరు సాధారణంగా ఎవరినీ మోసం చేయరు. డబ్బు యొక్క విలువ కూడా వీరికి బాగా తెలుసు. విజయవంతమైన వ్యాపారవేత్తలుగా, రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా ఉంటాయి. పేరును అలాగే డబ్బును రెండింటిని కూడా సంపాదించుకోగలుగుతారు. అలాగే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి జాతకులు ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వారికి వెంటనే సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఎందుకంటే నిజాయితీకి మారు పేరనే చెప్పుకోవాలి. అందుకే ఎప్పుడూ కూడా తమ మిత్రులను విడిచిపెట్టరు. వీరు చూడటానికి కూడా చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు. కోపం వస్తే మాత్రం చాలా ఎమోషనల్ అయిపోతారు. తమ నిగ్రహాన్ని కోల్పోతారు. ఇది వీరిలో ఉండేటటువంటి వీక్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అందుకే వీరిని అర్థం చేసుకోవటం ఇతర వ్యక్తులకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వీరి యొక్క జీవితం 2025వ సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అవకాశాలు వీరిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అంటే ఇదివరకు ఏ అవకాశాల కోసమైతే మీరు తాపత్రయపడుతున్నారో అటువంటి అవకాశాలు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. అతి కష్టం మీద ఇదివరకు సాధించలేని విజయాలు ఈ సమయంలో అంటే ఈ 2025వ సంవత్సరంలో మీరు అతి సులువుగా సాధించే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆర్థిక రంగంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అంటే ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఆర్థిక అభివృద్ధికి సంబంధించి ఆదాయ మార్గాలను అన్వేషించడంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. అంటే ఇదివరకు మీరు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు జీవనాన్ని నడుపుతున్నట్లయితే కనుక ఈ సమయంలో మరొక ఆదాయ మార్గం కానీ మరో రెండు ఆదాయ మార్గాలు కానీ పెరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక అభివృద్ధికి సంబంధించి 2025వ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితం 2025వ సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపారవేత్తలు కూడా అద్భుతంగా రాణించే అవకాశాలు ఉన్నాయి. వారి యొక్క వ్యాపారంలో ఒక మైలురాయిని అధిగమించబోతున్నారు. ఇదివరకు మీ యొక్క వ్యాపారం చాలా చిన్నగా ఉంది, లేకపోతే సాధారణంగా ఉంది.
అంటే మధ్యస్థమైన ఫలితాలు ఉన్నాయి. అంటే ఎక్కువగా లాభాలు లేకుండా మధ్యస్థంగా సాగిపోతుంది. కానీ ఇక ముందు ఆ వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. దీనికి మీకు కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా అధికంగా లభిస్తుంది. ఈ విధంగా వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమిస్తారు. విదేశీ వ్యాపార అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే ఉద్యోగార్థుల కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది వరకు మీరు ఉద్యోగం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం మాత్రం శూన్యం. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకు అవకాశాలు వచ్చినా కానీ ఆ అవకాశాలు మిమ్మల్ని సంతృప్తి పరచలేకపోయాయి. ఏదో ఒక విషయంలో రాజీ పడాల్సిన అవకాశాలు మీకు వచ్చాయి. కానీ ఈ సంవత్సరంలో మీకు వచ్చే అవకాశాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు రాజీ పడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చినటువంటి అవకాశం మిమ్మల్ని పూర్తిగా సంతృప్తి పరుస్తుంది. అటువంటి మంచి మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థికంగా పెరుగుదల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ ఈ సంవత్సరంలో ప్రమోషన్లు పొందుకునే అవకాశాలు కూడా మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వాగ్వాదాలు పరిష్కారమవుతాయి. మీ యొక్క కుటుంబ జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఇది వరకు గొడవలతో ప్రశాంతత లేక కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉండేవి. ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ విధంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో 2025వ సంవత్సరం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలైతే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా కొన్ని సమస్యలు మిమ్మల్ని దీర్ఘకాలం పాటు ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దగ్గు, జలుబుతో మీరు దీర్ఘకాలం పాటు ఇబ్బందులు పడవచ్చు. అంటే కొంతకాలం కాకుండా ఎక్కువ కాలం ఈ సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి మిత్రులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఫ్రెండ్స్ లో ఒక ఫ్రెండ్ గురించి ఇంకొక ఫ్రెండ్ దగ్గర చర్చించడం ద్వారానే ఈ సమస్య మొదలవుతుంది. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను, లేనిపోని సమస్యలను మీకు మీరుగా సృష్టించుకున్న వారవుతారు. అలాగే అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి మిత్రులే మీకు శత్రువులుగా మారటం, వారితో సత్సంబంధాలు తెగిపోవటం, ఇటువంటి ప్రతికూలతలు ఉంటాయి. కాబట్టి మీ యొక్క మాట తీరును, మీ యొక్క ప్రవర్తనను మీరు నియంత్రణలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎదుటివారు ఏదైనా తప్పు చేస్తే కనుక వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. దురుసుగా మాట్లాడితే మాత్రం బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే మీ ఇంట్లో వృద్ధులు అంటే 70-80 ఏళ్ల పైబడిన వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించడం చాలా అవసరం. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలైతే ఈ సంవత్సరంలో ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక వృద్ధి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూడటానికి శివారాధన తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి ఆరాధన కూడా మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.